రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడినటువంటిది అన్నమయ్య జిల్లా. ఈ జిల్లాలో ప్రభుత్వ రంగ సంస్థ ఒక్కటి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా వ్యవసాయ ఆధారంగా ఈ జిల్లా ఉంటుంది. అయితే కీలకంగా ఉన్నటువంటి అన్నమయ్య ప్రాజెక్టు, పించా డ్యాములు రెండూ కూడా కొట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు ప్రధానమైనటువంటి సాగునీటి ప్రాజెక్టులు లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. హంద్రీనీవా ద్వారా నీళ్లు తెస్తామని చెప్పినా వస్తున్నది అంతంత మాత్రమే. హంద్రీనీవాకు 80 టీఎంసీలో నీళ్లు కేటాయించడం ద్వారా అన్నమయ్య జిల్లాలో సాగును పెంచేదానికి అవకాశం ఉంటుందని చెప్పి విశ్లేషకులు చెబుతున్నారు. అదేవిధంగా సిపిఎం పార్టీ కూడా కనీసం 80 టీఎంసీలు హంద్రీనీవా కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం కూడా. మొన్న జిల్లాకి ముఖ్యమంత్రి వచ్చిన సందర్భంలో హంద్రీనీవా ద్వారా ఈ జిల్లాను సస్యశ్యామలం చేస్తామని చెప్పి ప్రకటనలు చేశారు. అయితే చేసింది ఏంది ఆచరణలో? ఆయన ఇప్పటిదాకా చేసింది ఏంటంటే ఏమీ లేదు. కేవలం ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి, పోలవరం అనేటటువంటి విధంగా వ్యవహరిస్తున్నారు తప్ప జిల్లా సమగ్రాభివృద్ధికి సంబంధించినటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఏది చేపట్టలేదు. అందులో ముఖ్యంగా వెనుకబడినటువంటి రాయలసీమలోని అత్యంత వెనుకబడినటువంటి అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి ప్రత్యేక ప్రకటనలు ఏది చేయలేదు. హంద్రీనీవా ద్వారా నీళ్లు తీసుకురావాలనంటే ఆ కాలువను వెడల్పు చేయాలి, లైనింగ్ వేయాలి, అప్పుడే ఒక్క చొక్కు కూడా వేస్ట్ కాకుండా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. నికర జలాలు కేటాయించాలి, అది చేయలేదు. రెండోది, గత ప్రభుత్వం ముదివేడు రిజర్వాయర్ పూర్తి చేస్తానని చెప్పి కొంత నిధులు కేటాయించింది. అక్కడ రైతులకు ఎవరికి దాదాపు 780 ఎకరాల భూముల్ని కేటాయించింది. 5 గ్రామాలు పూర్తిగా మునిగిపోతూ ఉన్నాయి. వాళ్ళకి ఇప్పటిదాకా ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం వేయకుండా చేసింది. దాని మీద సిపిఎం పోరాడిన ఫలితంగా ఆ రైతులకు నోటీసులు ఇవ్వడం, నష్టపరిహారం ప్రకటించడం అనేది అయితే జరిగింది, అవార్డు పాస్ చేయడం అనేది అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. రెండోది, హంద్రీనీవా నుంచి గాలేరు నగర్కి లింకు చేయడం ద్వారా కృష్ణా జలాలని పూర్తిగా అన్నమయ్య జిల్లాకు ఉపయోగించుకోవచ్చు అనేటటువంటి పద్ధతుల్లో గత ప్రభుత్వం గండికోట నుంచి పైప్ లైన్ ప్రాజెక్ట్ని ఒకటి తీసుకొచ్చింది. దాని మేరకు దాదాపు తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాల్లో 800 మంది దగ్గర రైతుల దగ్గర భూములు సేకరించడం జరిగింది. వాళ్ళకు కూడా ఇప్పటి వరకు నోటీసులు ఇవ్వలేదు, నష్టపరిహారం ప్రకటించలేదు. ఈ కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి కనీసమైనటువంటి ప్రకటనలు చేసేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటిదాకా నిర్మించినటువంటి కాలువ ఆ రైతుల పరిస్థితి ఏందో స్పష్టంగా చెప్పేటటువంటి పరిస్థితి కనపడడం లేదు. ఒకవైపున ప్రాజెక్టులు పూర్తిగా లేదు, రెండో వైపున నిర్వాసితులు పూర్తిగా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద సిపిఎం పార్టీ అనేక ఆందోళనలు చేసింది. అన్నమయ్య ప్రాజెక్టు పించా డ్యాంలో కొట్టుకొని వెళ్ళిపోయి నిర్వాసితులైనటువంటి ప్రజలకు కూడా నష్టపరిహారం ఇచ్చేటటువంటి పరిస్థితి ఈ రోజుటికి లేదు. ఇది అత్యంత దుర్మార్గమైంది. దీని మీద సిపిఎం పార్టీ ఇప్పటికే 27వ మహాసభల్లో చర్చించాం. దీని మీద రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ప్రకటించాం. అయితే ఈరోజు కడప నుంచి ఇటు అన్నమయ్య జిల్లాలో మొత్తంగా ఎక్కువ భాగం బెంగళూరుకి వలసపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కడప బెంగళూరు రైల్వే లైన్ పూర్తి చేయడం ద్వారా ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు నేరుగా బెంగళూరు పోయేదానికి లేదా సాయంత్రం పూట వచ్చేసేదానికి అవకాశాలు ఉంటాయి. కనీసం ఈ జిల్లాలో పూర్తిగా వలసలు వెళ్ళిపోకుండా నివారించేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ జాబుల మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళకి ఇది అత్యంత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి భావించి ఎప్పటి నుంచినో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర రాష్ట్ర వాటాలుగా కడప బెంగళూరు రైల్వే లైన్ పూర్తి చేయాలని చెప్పి ప్రకటించారు. కొంత పనులు జరిగాయి. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు దీని మీద పూర్తిగా నిర్లక్ష్యం చేసే కేంద్ర ప్రభుత్వం పూర్తిగా అన్నమయ్య జిల్లా మీద, ప్రత్యేకించి రాయలసీమ మీద ఏమాత్రం ప్రేమ ఇది లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. వీళ్ళు మాత్రం విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం రాయలసీమ డిక్లరేషన్ అని చెప్పి పేరు పెట్టి ఏదో అవి చేసేస్తామని చెప్పి చెప్పినప్పటికీ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో కూడా నిధులు కేటాయించకుండా ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయబడింది. ఇది పూర్తయితేనే కనీసం ఉపాధి అవకాశాలు మెరుగయ్యేదానికి అవకాశం ఉందని చెప్పి సిపిఎం పార్టీ భావించింది. దానికోసం కూడా పోరాటాలు చేయబోతున్నాం. ఈరోజు కలికిరి, పీలేరు ప్రాంతాల్లో నిమ్జ్కు, ఏపీఐఐసికి పెద్ద ఎత్తున భూములు తీసుకున్నారు. వేల ఎకరాల భూములను తీసుకున్నారు. కానీ ఒక్క పరిశ్రమ కూడా అక్కడ రాలేదు. రాకపోగా ఈ భూములన్నీ కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్గా ఏదైతే కంపెనీలు తీసుకున్నా ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్గా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం పీలేరు దగ్గర అయితే ఏపీఐఐసి భూముల్లో నేరుగా జగనన్న కాలనీ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. కానీ ఇదే చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మదనపల్లి ఏరియాలో టమాటో హబ్ ఏర్పాటు చేస్తానని చెప్పి ప్రకటనలు చేశాడు. దానికి సంబంధించినటువంటి పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. కానీ దాని మీద ఇప్పటిదాకా ప్రకటనలు చేయలేదు. ఇప్పటికైనా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఈ జిల్లాలో ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా పడమటి మదనపల్లి రెవెన్యూ డివిజన్లో టమాటో తర్వాత తోళ్ళ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా నిన్న ముఖ్యమంత్రి వచ్చినప్పుడు రైతులందరినీ ఆదుకుంటానని ప్రకటనలు చేశాడు. కానీ కోడూరు, రాజంపేట ప్రాంతంలో బొప్పాయి, అరటి రైతులు పూర్తిగా ఈరోజు మార్కెటింగ్ సౌకర్యం లేక అక్కడ ఉన్నటువంటి దళారులతో నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళని ఆదుకోవాలంటే అక్కడ మార్కెట్ కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా జిల్లాను సమగ్రంగా అభివృద్ధి చేసుకోవడం కోసం మేము ప్రత్యేక ప్రణాళికను ఈ మహాసభల్లో చర్చించాం. రాబోయే కాలంలో దీని మీద పోరాటాలు చేస్తాం. ప్రభుత్వాన్ని మెడలు వంచడానికి సిద్ధపడతాం. ప్రజలు సహకరించాలని కోరుతా ఉన్నాం.